హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన మహాదేవుని కృపచేత అందరూ క్షేమమే కదా ప్రియులారా. మరి ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుతాం రండి. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ముప్పై మూడవ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. Proverbs three thirty three. He blesses the home of the just. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానాన్ని మనం చూస్తూ ఉంటే మనం అనుకుంటాము మన గృహం ఆశీర్వదించబడాలి, మన ఇల్లు దీవించబడాలి అని అనుకుంటాం. నిజమే, ఈ వాగ్దానం నాకు సొంతం కావాలి, మేము ఇంకా ఇంకా దీవించబడాలనుకుంటాం. అయితే పిల్లరా, మంచిదే, కానీ ఎవరు ఆశీర్వదించబడతారు? ఎవరి గృహం దీవించబడుతుంది? ఎవరి నివాస స్థలం దీవించబడుతుంది అని ఉంది? నీతిమంతుల నివాస స్థలం. పిల్లరా, మనం నీతిమంతులంగా ప్రభు సన్నిధిలో ఉంటే కనుక ఆయన మనలను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారండి. నీతిమంతుడు లేడు ఒక్కడును లేడని వాక్యం చెప్తుంది. అయితే యేసు యొక్క నీతి మనకు ఆపాదించబడింది. ఆ నీతిని మనము కొనసాగిస్తూ మన జీవిత విధానాన్ని మనము ముందుకు నడిపించుకున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, మనము నిత్యము ఆశీర్వాద కారణంగా ఉంటామండి. ఈ సామెతల గ్రంథంలోని ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు వచనాల్లో చూస్తూ ఉంటే నీతిమంతులకి భక్తిహీనులకి ఉండే భేదాలు చక్కగా వివరంగా ప్రభు వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. నీతిమంతుల యొక్క నివాసము ఆశీర్వదించబడుతుందండి. అయితే భక్తిహీనుల యొక్క నివాసం ఏమవుతుందంట? వాని ఇంటికి శాపము వస్తుందని చెప్పి, మరి ఇంటి మీదకి శాపం వస్తుందని చెప్పి ఇక్కడ వ్రాయబడి ఉంటుంది చూస్తున్నా. ముప్పై నాలుగో వచనం చూస్తే నీతిమంతులు దేవుని దయ పొందుకుంటారు అని ఉంది, భక్తిహీనులేమో అపహాస్యం పాలవుతారని ఉందండి. అంతేకాదు, జ్ఞానులు, నీతిమంతులు జ్ఞానులుగా ఘనత స్వతంత్రించుకుంటారు, బుద్ధిహీనులైతే ప్రియులరా అవమానభరితులు అవుతారని చెప్పి ముప్పై ఐదో వచనంలో ఉంది. అంటే ఎంత వ్యత్యాసం కనబడతా ఉందో చూడండి. అంటే నీతిమంతులకి బుద్ధిహీనులకి భక్తిహీనులకి ఎంతో వ్యత్యాసం కనబడతా ఉంది లోకంలో. అదే మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఇప్పుడు మనం ఒకటి అర్థం చేసుకోవాలి, మనం ఏ జాబితాలో ఉన్నాము.
దేవుడిచ్చే ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవడానికి నీతిమంతుల జాబితాలో ఉన్నామా, భక్తి పరుల జాబితాలో ఉన్నామా, లేదా భక్తిహీనుల జాబితాలో ఉన్నామా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. మన స్థితి ఎక్కడుందో మనం మనం కొలబద్ద వేసుకుని కొలుచుకోవాల్సిన వారంగా ఉంటున్నామండి. ఆ ఆపర్చునిటీ కూడా మనకే ఇచ్చాడు. ఎందుకంటే అన్నీ కూడా ప్రభు మనకి విశదపరిచే ఉంచారండి. దేవునికి స్తోత్రం. మనము బాగుపడి దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండాలని ప్రభు ఎల్లప్పుడూ మనల్ని బట్టి కోరుకుంటూ ఉన్నారు. పిల్లల, దేవుని నుండి మనకి ఏం కావాలని చూసుకుంటున్నారు? ఆశీర్వాదమేనా? పిల్లరా, అద్భుతమైన గౌరవం కావాలని కోరుకుంటున్నారు కదా. మనకి వచ్చేది శాపమో దీవెనో, లేకపోతే గౌరవమో అవమానమో, లేకపోతే తిరస్కారం. ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి పరీక్షలు మనం చేసుకుంటూ మనం కొలబద్ద వేసి మనల్ని మనం కొలుచుకుంటూ ఉన్నప్పుడు మనం ఏ స్థితిలో ఉన్నామో మనకి మనకే మన మనసుకే అర్థమవుతుంది. అప్పుడు మనల్ని మనం సరి చేసుకోవడానికి అవకాశం కలుగుతుందని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియచేస్తున్నాను. నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. కాబట్టి ఈ దినాన్ని మాటలు వింటున్న ప్రతి ఒక్కరి మరి గృహాలు, ప్రతి ఒక్కరి నివాస స్థలాలు నీతిమంతుల నివాస స్థలముగా ఉంటూ ఆశీర్వదించబడాలని, నీతిమంతుని పిల్లల గృహాలుగా మన గృహాలు ఉండాలని చెప్పి తెలియచేస్తున్నాను. అలాంటి అద్భుతమైన దీవెనలతో మన గృహాలు మన బిడ్డలు నింపబడుదురుగాక. పరిశుద్ధాత్మ దేవుడు అలాగున మన యొక్క గృహాలను కట్టి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశ కాండం ఏడవ అధ్యాయం పదిహేనవ వచనం, యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానం మీరు స్వీకరించండి. ఎవరు అనుకుంటాం కదా రోగమే రాకూడదని, అయితే దేవుడే మనలను సర్వరోగముల నుంచి నివారణ కలుగు చేసే దేవుడు, స్వస్థతనిచ్చే దేవుడు. అదే వారి దేవుని ముందు పెట్టుకున్నాడు. రండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. దీనదయాళుడానికి స్తోత్రమయ్యా. నీతిమంతుడైన నీవు ప్రభా, నీ బిడలమైన మమ్ములను తండ్రి, మా కుటుంబాలను, మా నివాస స్థలాలను ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తున్నావు తండ్రి. నీ వాగ్దానం నిశ్చయముగా మా ఎడల స్థిరపరచబడును గాక తండ్రి. నాయన, అలాగున మా ప్రవర్తన ఉండడానికి సహాయం చేయండి ప్రభువానికి వందనాలు. భక్తిహీనుల జాబితాలో పోకుండా ప్రభా నీ కృప బిడ్డలను ఆవరించబడును గాక తండ్రి. నీకు స్తోత్రాలు. నీ దివ్య సన్నిధి మాతో ఉంచి నడిపించి మహిమ పొందుకోమని మమ్మల్ని మేము మీకు సబ్మిట్ చేసుకుంటున్నాం తండ్రి, సరెండర్ అవుతున్నాం ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. ప్రత్యేకించి ప్రభా నాయన తండ్రి, దీన దశలో హీన దశలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను కనికరించమని వేడుకుంటున్నాను ప్రభా. నీకు స్తోత్రాలయ్యా. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగములు అనుగ్రహించి, అనారోగ్యంతో ఉన్న వారికి విడుదల దయచేయండి ప్రభా నాయన. మేలు కొరకే మా బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని ప్రభా. నేను మంచాన పడిన వారిని లేవనెత్తండి. ప్రపంచ దేశాల్లో నెమ్మది శాంతి సమాధానాలు దయచేయండి. కుటుంబ కలహాల నుంచి విడిపించండి ప్రభా.
అద్భుతాలు జరిగించండి. ఈ వాగ్దానాలు స్వతంత్రించుకుని నీ నామ మహిమార్థం బ్రతకటానికి ప్రతి ఒక్క బిడ్డకు కృప చూపించమని నీ మహిమ గల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించండి. ఏసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నుండిన సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen, amen. Have a great day. God bless you all.